అబ్రహాము కూడా చాలామంది సలహాలు ఇచ్చి ఉంటారు. అబ్రహాము మాత్రం తన విశ్వాసం ఏమవలేదు, సంచలం కాలేదు, విశ్వాసంలో త్రొట్టిల్లపాటు కాలేదు, విశ్వాసం దిగజారిపోలేదు. దేవుని మీద నమ్మకంతో ఉన్నాడు. అతని నమ్మకానికి ఆధారం ఏంటో తెలుసా? దేవుని శక్తిని ఆధారం చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. అబ్రహాము దేవుని యందు విశ్వాసం ఉంచాడు. ఎలాంటి విశ్వాసం తెలుసా? నా కొడుకు చచ్చిపోయినా సరే ఆ బూడిదలోంచి నా కొడుకును లేపగలడని విశ్వసించాడు. నేను ఊర్లోంచి బయటకు వచ్చేసిన, ఒంటరిగా వచ్చిన నన్ను జనముగా ప్రభు చేయగలను, నన్ను ఒంటరిగా ఆయన విడిచిపెట్టడు అని విశ్వసించగలిగాడు. ఈరోజు నేను అంటాను, నీ విశ్వాసం ఎలాంటిది? నీ నమ్మకం ఎలాంటిది? నువ్వు దేవుని మీద విశ్వాసం ఉంచగలుగుతున్నావా? నీ విశ్వాసం క్రియలతో కూడుకున్న విశ్వాసమేనా? వాక్యాలు అంటాడు, క్రియలు లేని విశ్వాసము మృతము. మృతం అంటే చచ్చిపోయిందని అర్థం. నీలో విశ్వాసం చనిపోతే నువ్వు దేవునికి ఇష్టడిగా ఉండలేవు. ఈరోజు మన విశ్వాసం ఎలాంటిదంటే, మన విశ్వాసం ఎలాగంటిదంటే లోకము కావాలి, దేవుడు కావాలి. మీకు మంచి మాట చెబుతాను, జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేయండి. ఒకసారి ఒక వ్యక్తి ఏటుగుట్ట మీద నడుచుకుంటూ వెళ్తా ఉన్నాడట. ఏటుగుట్ట మీద నడుచుకుంటూ వెళ్తా ఉంటుంటే ఈలోపు వర్షం వచ్చిందట. వర్షం రాగానే కాలు జారింది. కాలు జారి జారుకుంటూ జారుకుంటూ ఏటుగుట్ట మీద నుంచి నేల నూతులో పడిపోతున్నాడట. అలా పడిపోతున్న సమయంలో చేతికి ఒక చిన్న మొక్కోటి దొరికిందట. ఆ మొక్క అతుకుని ఆ నేల నూతిలో వేలాడుతూ ఉన్నాడు. ఓ పక్క నుంచి వర్షం, వర్షంలో నీళ్ళు నూతిలో వస్తూ ఉన్నాయి. ఓ ప్రక్కన ఆ నేలకి నాని, ఆ నేల నాని అతడు పట్టుకున్నటువంటి మొక్క యొక్క వేళ్ళు ఒక్కో వేరు ఒక్కో వేరు తెగిపోతుంది. ఈయన ప్రాణము గాల్లోనే కలిసిపోతుంది. అప్పుడు ఎందుకో జ్ఞాపకం వచ్చిందంట, ఆపత్కాలం ముందు మొర్ర పెడితే దేవుడు కాపాడతాడు కదా అని. వెంటనే ప్రార్థన చేయడం మొదలెట్టాడంటే, ప్రభా యేసయ్యా నన్ను కాపాడు.
ఎప్పుడైతే ఈయన ప్రార్థన చేయడం మొదలెట్టాడో, ఎమర్జెన్సీ సిచ్యువేషన్ కదా, దేవుడు కూడా ఎమర్జెన్సీగా ప్రత్యక్షమయ్యాడట. అడిగాడట, ఏంటి కావాలా ఆయన? నేను చచ్చిలా ఉన్నాను, నన్ను లేవనెత్తు ఆయన అన్నాడట. నేను నిన్ను ఈ స్థితిలో నుంచి తప్పించగలనని బ్రతికించగలనని నువ్వు నమ్ముతున్నావా అన్నాడట. ఎందుకు నమ్మట్లేదు నాయన? బేషుగ్గా నమ్ముతున్నాను. నువ్వు నూతిలో పడిపోయినా నేను కాపాడగలను నువ్వు నమ్ముతున్నావా అన్నాడట. ఎందుకు నమ్మట్లేదు నాయన? నమ్ముతున్నాను అన్నాడట. అయితే ఓ పని చేయి, నువ్వు పట్టుకున్న కొమ్మ వదిలే అన్నాడట. అప్పుడు ఈయన ఏం చేశాడు? నువ్వైతే ఏం చేస్తావు? వదలగలమా మనం? అలాగే వదలతలేదని మనం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే చాలా వదలతలేదు. ఏంటి? ముహూర్తాలు వదలం, ఎదురులు వదలం, ఇంకేమున్నాయి ఇలాంటి ఏమి వదలం కదండి. దేవుడు కావాలి, లోకం కావాలి, దేవుడు కావాలి, అన్యాచారాలు కావాలి. నీ విశ్వాసము సంపూర్ణంగా దేవుని మీద ఉంచగలిగితే, సంపూర్ణంగా దేవుని మీద నీ నమ్మకాన్ని ఉంచగలిగితే ఆయన ఖచ్చితంగా నీ కొరకు అద్భుతాలు చేయగలడు. ఆమేన్, హల్లెలూయా. నీవు దేవుని మీద సంపూర్ణంగా విశ్వాసం ఉంచగలిగితే నీ కొరకు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేయగలడు. నీ కొరకు బండ నుండి నీళ్లు రప్పించగలడు. నిన్ను పోషించడానికి ఆకాశం నుండి మన్నాను కురిపించగలడు. నిన్ను పోషించడానికి అవసరమైతే పూరెలను కురిపించగలడు. నిన్ను పోషించడానికి అవసరమైతే కాకుల చేత ఆహారాన్ని పట్టుకురాగలడు. నిన్ను నిన్ను బలపరచడానికి అవసరమైతే ఆయన సింహపు నోళ్లను మూయగలడు. అవసరమైతే అగ్నిగుండములు అగ్నిని చల్లార్చగలడు. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అవసరమైతే నిన్ను నీటి మీద నడిపించగలడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. నువ్వు విశ్వాసముతో ఉండాలి తప్ప ఆయన చేయలేని అద్భుతం అంటూ ఏది లేదు. ఈ సృష్టిలో ఉన్న సమస్త శక్తులన్నీ ఆయన చేతి కింద ఉన్నాయి. ఆయన శక్తిని దాటుకుని ఏ శక్తి నిన్ను నాశనము చేయలేదో, ఏ శక్తి నిన్ను తాకలేదో, ఏ శక్తి నిన్ను ఇబ్బంది పెట్టలేదో. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఈరోజు నీ సంపూర్ణమైన విశ్వాసాన్ని దేవుని మీద పెట్టగలిగితే ఆయన నీ కొరకు యెహోషువ ప్రార్థన చేస్తే సూర్య చంద్ర నక్షత్రాలు ఆగిపోయాయి. యెహోషువ యెషయా ప్రార్థన చేస్తే ముందక దిగినటువంటి సూర్యుడు వెనక్కి తిరిగాడు.
ఆమేన్, హల్లెలూయా. ఎన్ని కార్యాలు ఎలా జరిగాయి తెలుసా? దేనివల్ల జరిగాయి? విశ్వాసం వలన కలిగాయి. ఈరోజు నీ జీవితంలో అద్భుతం జరగాలన్నా, నీకు శ్రేవుడు స్నేహితుడిగా ఉండాలన్నా, నువ్వు కలిగి ఉండవలసిన మొట్టమొదటి లక్షణం విశ్వాసము. ఏంటది? నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఇక రెండవ లక్షణాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. అబ్రహాము కలిగి ఉన్న రెండవ లక్షణం ఏంటంటే విధేయత. ఏంటది? విధేయత కలిగి ఉన్నాడు. ఎలాంటి విధేయత కలిగి ఉన్నాడు? ఆదికాండం పన్నెండో అధ్యాయంలో మనం చూస్తే, అబ్రహామా, నీ ఊరుని, నీ దేశాన్ని, నీ బంధువులను, నీ స్నేహితులను విడిచిపెట్టి నేను చూపించబోయే దేశానికి రా అన్నాడు. అనగానే అబ్రహాము పెట్టుపేడ చదువుకుని, పెట్టుబేడ అంతా చదువుకుని దేవుణ్ణి చూపించిన దేశానికి బయలుదేరాడు. దేవునికి స్తోత్రం. ఎవరైనా ఎదురైతే నువ్వు ఎక్కడికైనా బయలుదేరి వెళ్తున్నావు అనుకోండి, అడుగుతారు ఎక్కడికి వెళ్తున్నావు అని. ఏం చెప్తాం అప్పుడు మనం? ఎక్కడికే. ఎక్కడికి వెళ్తుందట? ఎక్కడికే. ఎందుకు చెప్పాం మనం? ఆ వ్యక్తికి చెప్పాల్సిన అవసరం లేదని ఒకటి, ఆవిడికి చెప్పకూడదని ఒకటి. కొంతమందికి కొన్ని ఆలోచనలు ఉంటాయి, ఏ పని మీద వెళ్తున్నావు ఆ పని గురించి ఎవరికి చెప్పకూడదని ఉంటాయి. కొన్ని కొన్ని ఆలోచనలు ఉంటాయి. ఇక్కడికే వచ్చేస్తాను ఇప్పుడే అంటే. అబ్రహాం అలాంటి కాదు. అబ్రహాం ఇక్కడికే అనడానికి లేదు. అబ్రహాంకి ఎక్కడికి వెళ్తున్నాడో తెలీదు, ఏ ఊరు వెళ్తున్నాడో తెలీదు. అబ్రహాముతో దేవుడు అన్నాడు, నేను చూపించబోయే దేశానికి వెళ్ళి అన్నాడు తప్ప, ఇదిగో రూట్ మ్యాప్ ఇది, ఇది జీపీఎస్, ఇది అట్టుకుని వెళ్ళిపో, అక్కడికి వెళ్ళిపో, నీకు అక్కడ అన్ని సమకూర్చానని చెప్పాడా దేవుడు? చెప్పలేదు. ఏ ఊరు వెళ్తున్నాడో తెలీదు, ఏ దేశం వెళ్తున్నాడో తెలీదు. అబ్రహామును బయటికి రమ్మనగానే వచ్చేసాడు. నడిచేంటే నడిచేస్తున్నాడు, ఏదో రోడ్లో పడి వెళ్ళిపోతున్నాడు. ఎదురైనోడు ఎక్కడికి వెళ్తున్నావు అంటే ఏమో నాకు తెలియదు అంటున్నాడు. దేవునికి స్తోత్రం. కారణం ఏంటో తెలుసా? ఒకటే విధేయత. దేవుడు రమ్మన్నాడు వచ్చేసాను, దేవుడు వెళ్ళమన్నాడు వెళ్ళిపోతున్నాను. దేవుడు ఏ దేశము చూపిస్తే, ఏ ప్రాంతం చూపిస్తే, ఏ స్థలం చూపిస్తే అక్కడికే వెళ్ళిపోతాను. దేవునికి స్తోత్రం. రెండవది దేవుడు అంటున్నాడు, వంద సంవత్సరాలప్పుడు వంద సంవత్సరాలప్పుడు దేవుడు కొడుకునిస్తే, అబ్రహామా నువ్వు గారంగా పెంచుకుంటున్నావే నీ కొడుకు, నీ కొడుకుని తీసుకొచ్చి నాకు బలిచ్చే అన్నాడు. బలిచ్చే అంటే అబ్రహాం ఏం చేశాడో తెలుసా? మరు మాట్లాడలేదండి, తన భార్య కూడా చెప్పలేదండి. వెంటనే తన కొడుకుని తీసుకుని, ఇద్దరు కూలోళ్ళు తీసుకుని, కట్టెలు తీసుకుని, రెండు గాడిదలు తీసుకుని ప్రయాణం అయిపోయాడు. దేవునికి స్తోత్రం. ఈ రోజున నీ మాట చెప్పరామండి, నువ్వు దేవునికి విధేయత చూపించడానికి ఎవరి అనుమతి తీసుకుంటున్నావు?
దేవుని మాట వినడానికి ఎవరి అనుమతి అవసరం నీకు? దేవునికి లోబడ్డానికి ఎవరి అనుమతి అవసరం నీకు? దేవుని మాటకు లోబడ్డానికి దేవుని కంటే గొప్పవాడు ఎవడైనా ఉన్నాడా నువ్వు అనుమతి తీసుకోవడానికి? ఈరోజు దేవుని పని చేయడానికి ఎన్ని అనుమతులు తీసుకోవాలో. నా భార్యని అడుగుతారండి, నా భర్తను అడుగుతానండి, నా పిల్లల్ని అడుగుతానండి, మా ఇంటి పొరుగుని అడుగుతానండి. శారమ్మను ఒకవేళ అబ్రహాము అయ్యా అమ్మా దేవుడు ఇస్సాకును బలిచ్చేయమన్నాడు, ఇచ్చేద్దామా అంటే శారమ్మ ఒప్పుకున్నట్టవా? ఏమన్నా అంటారు శారమ్మ? దేవుడు బలిమ్మన్నాడు కాబట్టి ఓ పని చేయి, ఆగరు కొడుకున్నాడు కదా, ఎవడాడు? ఇష్మాయేలు అని తీసుకెళ్ళిపో అన్ను కదండి. ఆల్టర్నేటివ్ చూపించరు. ఒకవేళ లోతు దగ్గరికి వెళ్ళి మరి తమ్ముడు కొడుకు కదా కలిసి వచ్చాడు, ఇప్పుడు దాకా కలిసి బతికాం, ఈడికో మాట చెప్పకపోతే బాగోదు, దేవుడికి ఎంత పని చేస్తున్నాం కాబట్టి ఈడికో మాట చెబుదాం అనుకు లోతు దగ్గరికి వెళ్ళి లోత లోత మరి ఏమను మరి ఇలాగా జరిగిందిరా, రాత్రి దేవుడు కనబడ్డాడు, కొడుకునిచ్చామంటున్నాడు, ఓరే పర్వతం దగ్గర రమ్మంటున్నాడు, మరి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను, ఏమంటావు అని అబ్రహాము లోతుది అడుగుంటే లోతు ఏం చెప్పుంటాడంట? ఊరుకోరా, అలాంటి అదో పనులు ఏం చేయకు, దేవుడు అలాగ అడిగితేలే అని చెప్పి అబ్రహాము లోతును చల్లార్చేవాడు. ఎందుకని కొడుకుని చెప్పుకోవడం ఇష్టం లేక ఎవరు కూడా ఒప్పుకోరు. మన జీవితాల్లో కూడా చాలా పని ఎలా జరుగుతూ ఉంటుంది. దేవునికి విధేయత చూపించేటప్పుడు, దేవుని పని చేసేటప్పుడు మనం పది మందిని అడుగుతాం, అమ్మ కూటం పెట్టించుకోమంటావా వద్దంటావా, కానుక ఇమ్మంటావా వద్దంటావా, దశంభాగం ఇమ్మంటావా వద్దంటావా? ఏమండి దేవునికి ఒక మందిరంలో పలానా పని చేద్దాం అనుకుంటున్నాను, చేయమంటావా వద్దంటావా? ఎంతమందిని అడుగుతామో మనం ఒక పని చేయాలంటే. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం. అసలు దేవుని పని చేయడానికి, దేవుని కార్యం చేయడానికి, దేవుడిని చేయమన్న పని చేయడానికి ఎవరి అనుమతి తీసుకోవాల్సిన అవసరమో లేదు. ఎందుకంటే ఆయన ఎవరికంటే చిన్నవాడు కాదు, నిన్ను పని చేయమన్నవాడు అందరికంటే గొప్పవాడు. నువ్వు ఆయనకి విధేయత చూపించగలిగితే, ఆయన పని చేయగలిగితే, ఆయన విధేయత చూపించిన వారిని ఆశీర్వదించుటకు ఆయన నమ్మదగినవాడు. ఆమేన్, హల్లెలూయా. నీ విధేయతను బట్టి నిన్ను బలపరచుటకు, నీ విధేయతను బట్టి నిన్ను ఘనపరచుటకు, నీ విధేయతను బట్టి నిన్ను స్థిరపరచుటకు, నీ విధేయతను బట్టి నిన్ను భద్రపరచుటకు ఆయన అన్యాయస్తుడు కాదు, ఆయన బలపరిచేవాడు. ఆమేన్, హల్లెలూయా. అన్యాయస్తుడు కాదు ఆయన మర్చిపోవడానికి. నువ్వు చూపిన ప్రేమను, నువ్వు చేసిన పరిచర్యను, నువ్వు చేసిన కార్యాన్ని, నువ్వు చూపించినటువంటి ధన్యతను లేకపోతే విధేయతను మర్చిపోవడానికి దేవుడు అన్యాయస్తుడు కాదు.
నువ్వు దేవునికి లోబడడం నేర్చుకో, దేవునికి విధేయుడు అవడం నేర్చుకో. ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో మెండైన దీవెనలతో నింపుతాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. రెండవది విధేయత అబ్రహాములో మనం నేర్చుకోగలం. ఇక మూడవది అబ్రహాములో ఉన్నటువంటి ఒక మంచి లక్షణం ఏంటంటే, అబ్రహాము తన యొక్క జీవితంలో ఒక మంచి పని చేశాడు. ఏంటంటే చూడండి, ఆదికాండము పద్నాలుగవ అధ్యాయము ఇరవై వచనం, పద్నాలుగవ అధ్యాయము ఇరవై వచనం.
శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడును గాక అని చెప్పెను.
ఆ ఆ ఆ ఆ ఆ అన్నింటిలో ఆ యొక్క యజమా యాజకునికి పదో వంతు ఇచ్చాడట.
అప్పుడతడు అన్నిటిలో పదియవ వంతు ఇచ్చెను.
దేవునికి స్తోత్రం. అన్నీ వింటాం, ఇప్పుడు ఇదలేం మనం కదండి, ఇది వినడం కష్టం. అబ్రహాము దేవునికి స్నేహితుడవ్వాడు. అబ్రహాము యొక్క హృదయం దేవుని హృదయంతో పెనవేయబడింది. అబ్రహామును దేవుడు అన్నిటిలోనూ ఆశీర్వదించాడు. అబ్రహాము దేవునికి స్నేహితుడిగా పిలువబడ్డాడు. దేవుడే నా స్నేహితుడైన అబ్రహామును పిలిచాడు. కారణం ఏంటో తెలుసా? అబ్రహాములో ఉన్న విశ్వాసం. రెండవది అబ్రహాములో ఉన్నటువంటి విధేయత. మూడవది అబ్రహాములో ఉన్నటువంటి ఒక మంచి లక్షణం ఏంటంటే పదో వంతును దేవునికి ఇవ్వడం. ప్రియమైన దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకోనండి. వాక్యంలో ఒక చక్కటి మాట ఉంటుందండి. చూడండి, లేవీల గ్రంథము, లేవే కాండము లేవే కాండము ఆఖరి అధ్యాయం ముప్పై వచనం.
భూధాన్యములలోనేమి, వృక్ష ఫలములోనేమి, భూఫలములన్నిటిలో దశమ భాగము యెహోవా,
భూధాన్యములలోనేమి వృక్ష ఫలములలోనేమి భూఫలములన్నిటిలో దశమ భాగం యెహోవా సొమ్ము, అది యెహోవాకు ప్రతిష్ఠితమగును.
అది యెహోవాకు ప్రతి
దేవునికి స్తోత్రం. అన్నిటిలో కూడా దశమ భాగం ఎవరిదట? దేవుని సొమ్ము. దేవునికి స్తోత్రం. అది యెహోవాకు ప్రతిష్ఠితం. మలాకీ గ్రంథంలో చూడండి, మలాకీ గ్రంథంలో అంటాడు, దశమ భాగం ఇచ్చి నన్ను శోధించండి, అప్పుడు ఆకాశవాక్యం విప్పి పట్టరానంత విస్తారమైన దీవెనలు కుమ్మరిస్తానంటాడు. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. దశమభాగం ఇవ్వడం ఆశీర్వాదం. అబ్రహాము దీవించబడ్డానికి ప్రధానమైన కారణంలో ఒక కారణం ఏంటో తెలుసా? దశమ భాగం. నా జీవితంలో, నా పరిచర్యలో చాలా మందిని చూశాను. ఒకే స్థితిలో ప్రారంభమైనటువంటి ఇద్దరు వ్యక్తులు, ఒకే స్థితిలో ప్రారంభమైనటువంటి ఇద్దరు వ్యక్తులు ఒకడు దశంభాగం ఇచ్చేవాడు, ఒకడు ఇవ్వనివాడు. దశంభాగం ఇచ్చేటువంటి వ్యక్తి యొక్క జీవితం, ఇవ్వని వారి జీవితం చాలా వ్యత్యాసంగా కనబడింది. ఇద్దరు ఒకే చోట ప్రారంభమయ్యారు, ఇద్దరు ఒకే చోటలో ఉండి మొదలెట్టారు, ఇద్దరు ఒకే స్థితిలో మొదలెట్టారు, ఇద్దరు ఒకే జీవన విధానము. కానీ దశంభాగం ఇచ్చేవాడి జీవితాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మార్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీకు మంచి మాట చెప్పరా? సమాజంలో దశమ భాగం ఇచ్చేవారు ఇవ్వని వారి కంటే ప్రత్యేకంగానే ఉంటారు. మీకు ఇంకో మాట కూడా జాగ్రత్తగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను, మీరు వినడానికి ప్రయత్నం చేయండి. పరలోకం వెళ్ళడానికి దశమ భాగాలు అవసరం లేదు. హలో, నా మాట అర్థమవుతుందా? పరలోకం వెళ్ళడానికి దశమ భాగాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. పరలోకం వెళ్ళాలంటే నువ్వు చేయాల్సిన పని ఏంటంటే విశ్వాసం ఉంచటం, ఆయన రక్తంలో కడగబడటం, ఆయన శిలువ ధ్యానాన్ని అలా శిలువ త్యాగాన్ని నమ్మటం, ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచాడని నమ్మటం. ఇది చాలు. నీ యథార్థతను, నీ భక్తి జీవితాన్ని నువ్వు కాపాడుకుంటే నువ్వు పరలోకం వెళ్తావు. కానీ ఈ లోకంలో నువ్వు బ్రతికి ఉన్నంత కాలము నువ్వు ఆశీర్వదింపబడాలంటే, నువ్వు దీవించబడాలంటే, నీ కుటుంబం ఉన్నతంగా ఉండాలంటే, నీ బ్రతుకు దీవెనకరంగా ఉండాలంటే, నువ్వు అనేక మందికి అప్పించేవానిగా ఉండాలంటే, అనేక మందికి దీవెనకరంగా ఉండాలంటే ఖచ్చితంగా నువ్వేం చేయాలో తెలుసా? దశమ భాగం ఇచ్చేవానిగా ఉండాలి. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దశమ భాగం ఇవ్వడం అంటే చాలామందికి తెలియకో ఏంటో, జీతం వచ్చిన తర్వాత కొంత సొమ్ము అట్టుకొచ్చి అయ్యగారు ఇది దశమ భాగం అంటారు. కొంత సొమ్ము దశమ భాగం కాదు. దశమ భాగం అంటే నీకొచ్చిన రాబడిలో పదవ వంతు. అంటే నువ్వు కాలిక్యులేటర్ తీసుకుని నీకు ఎంత సొమ్ము అయితే వచ్చిందో, ఆదాయం వచ్చిందో అంత సొమ్ముతో పదిని డివైడెడ్ చేయాలి. పదితో డివైడెడ్ బై చేస్తే, డివైడెడ్ బై కాదనుకుంటా, పర్సంటేజ్ ఉంటుంది, పర్సంటేజ్ పర్సంటేజ్ ఉంటుంది. ఆ పర్సంటేజ్ కొట్టి టెన్త్ పర్సంటేజ్ కొడితే ఎంత వస్తుందో అంత, ఎంత వస్తే అంత దేవుని సన్నిధికి పట్టుకు రావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది వాక్యం చెప్పింది, నేను చెప్పింది కాదు. ఈరోజు మీకు మంచి మాట చెప్తాను. ఒకప్పుడు నా జీవితం ఒకప్పుడు నా జీవితం ఆదివారం వచ్చినటువంటి కానుకలు, ఆదివారం వచ్చినటువంటి కానుకలు సోమవారం శుభ్రంగా వండుకుంటే, ఏదైనా చికెన్ తెచ్చుకుని వండుకుని శుభ్రంగా సోమవారం తింటే, ఇక మంగళవారం ఇంకా మా ప్రార్థన ఏంటంటే, కొండల తట్టు నా కనులు ఎత్తుచున్నాను, నాకు సహాయము, నూట ఇరవై ఒకటో కీర్తన పాడేసుకోవటం. సోమవారం అయిపోయింది, మంగళవారానికి ఒక ప్రార్థనే. అలాంటి నా జీవితాన్ని ఈరోజు దేవుడు ఎంతగా ఆశీర్వదించాడంటే, ఎంతగా దీవించాడంటే, ఈరోజు ఇరవై కుటుంబాలను పోషించడానికి దేవుడు సహాయం చేశాడు. ఆమేన్, హల్లెలూయా. అనేక పరిచర్యలు చేయడానికి సహాయం చేస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఒకప్పుడు తొడుక్కోవడానికి సరైనటువంటి వస్త్రాలు లేకపోతే ఈరోజు బీరువా నిండా బట్టలే. దేవునికి స్తోత్రం. పాస్టర్ గారు ఒకసారి ఇస్త్రీ చేయించుంటే చేస్తా ఫస్ట్ ఆ బట్టలన్నీ అయిపోయేదాకా ఒక్కో సొక్క ఒక్కో సొక్క ఒక్కో సొక్క లాక్కుని వేసుకుంటా ఉంటా. దేవునికి స్తోత్రం. నెల రోజులు అయ్యిందండి ఇస్త్రీ చేయించి బట్టలు, ఇంకా అయిపోలేదు బట్టలు అయ్యి. అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకప్పుడు నా పరిస్థితి అది, కానీ ఈరోజు నా పరిస్థితి వేరు. ఒకప్పుడు నా పరిస్థితి వేరు. ఈరోజు నా బిడ్డల్ని మంచి స్కూల్లో చదివించుకోగలుగుతున్నాను. కారణం ఏంటో తెలుసా? కారణం ఏంటో తెలుసా? ఒకటే ఒకటి కారణం అండి, ఒకటే కారణం. నేను దశభాగం ఇవ్వడం మొదలెట్టాను. దేవునికి స్తోత్రం. ఒకటి కాదు, మూడు దశంభాగాలు ఇవ్వడం మొదలెట్టాను. ఇరవై నాలుగు రూపాయలు తీస్తాను నేను దశంభాగం. వందలో మీరు పది తీస్తారేమో, పది తీయటం కూడా చాలా అది కష్టం. వందలో దశంభాగం తీయండిరా అంటే పదో వంతు తీయండి అంటే వారానికి పది రూపాయలు పట్టుకొస్తాం మనం కదండి. వారం అంతా సంపాదించుకుని వారానికి పది రూపాయలు దశంభాగం నాయన, పదో వంతు నాయన, పది నీదే నాయన, ఈ పది నీదే నాయన అనుకున్న పది అట్టుకొస్తాం. ఆయన ఎవరో అన్నాడు కదండి పైనుంచి వస్తుందని. నిజంగా ఆ పైనుంచి దేవుడు చూచుండకపోతే, చల్లగా చూడకపోతే ఈరోజు నేను ఈ స్థితిలో ఉండేవాడిని కాదు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పాడు. హల్లెలూయా. నీకు మంచి మాట చెప్పరా? ఏ కుటుంబం అయితే దశమ భాగం తీస్తారో వారి దశ దిశ దేవుడు మార్చగలడు. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. మీకు మంచి మాట చెబితే జాగ్రత్తగా వినండి. ఇది చెబితే అర్థం కాదు. ఎవరికి అర్థమవుతుందంటే రుచి చూసినోడికే అర్థమవుతుంది. రుచి చూసిన వాళ్ళు ఎలా ఉంటారో తెలుసా? సంఘంలో కొంతమంది ఉన్నారు, వాళ్ళకి ఎలా ఉంటారంటే వాళ్ళు వారానికి మీరు వారానికి ఒకసారి కానుక ఇస్తారు. కొంతమంది ఉంటారు వారానికి ఐదారు సార్లు ఇస్తారు కానుక.
వాళ్ళ చేతిలోకి డబ్బులు రాగానే అయ్యగారు దశంభాగం కొట్టే చూసుకోండి అంటారు. దేవునికి స్తోత్రం. నిజం. వాళ్ళు సంపాదించిన ఆదాయం రాగానే నాకు వెంటనే ఫోన్ పే, అయ్యగారు ఈరోజు ఒక ఐదు వేలు వచ్చిందండి దశంభాగం కొట్టారండి, ఈరోజు మూడు వందలు వచ్చిందండి దశంభాగం కొట్టారండి. దేవునికి స్తోత్రం చెప్పాడు. నువ్వు వారానికి ఒకసారి ఇస్తావు, వారానికి వారం రోజులు వారం రోజులు రోజు కానుకలు ఇచ్చే వాళ్ళు ఉన్నారు. వారి జీవితాలు ఎలా ఉన్నాయో తెలుసా? ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, అందరిలోనూ ప్రత్యేకంగా వారు ఉండగలిగారు. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పాను. హల్లెలూయా. ఈరోజు నా మాటలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మన దేవుడు నమ్మదగిన వాడు. ఆయన వాక్యములు ఏదైతే చెప్పాడో దానిని మనం తూచ తప్పక చేయగలిగితే ఆయన తప్పనిసరిగా తన వాగ్దానాలు మన నేరుల నెరవేర్చుటకు ఆయన సమర్థుడు. ఆయన అసమర్థుడు కాదు. ఇక మూడో విషయాన్ని మీకు, నాలుగో విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. నాలుగో విషయం, అబ్రహాము దేవునికి స్నేహితుడు ఎలాగయ్యాడో. ఒకసారి దేవుడు సొదొమ గొమొర్రాన్ని నాశనం చేయడానికి వెళ్తా ఉన్నాడు. వెళ్తా ఉంటుంటే అబ్రహాముతో దేవుడు చెప్తాడు, అయ్యా నీకు చెప్పకుండా ఉంటానా, సొదొమ గొమొర్రా యొక్క పాపము నా దగ్గరికి చేరింది, దాన్ని దాని సంగతి ఏంటో చూడగలుగుతానని అన్నాడు. అప్పుడు అబ్రహాముకు భయం వేసింది. ఎందుకో తెలుసా? సొదొమలో ఎవరున్నారు? లోతు అన్నాడు, తమ్ముడు కొడుకున్నాడు. వెంటనే సొదొమ గొమొర్రా గురించి ప్రార్థన చేయడం మొదలెట్టాడు. ఏమని? ప్రభా అక్కడ యాభై మంది ఉంటే ఆ దేశాన్ని కాపాడతావా అన్నాడు. దేవుడు అన్నాడు, సరే నీ ప్రార్థన బట్టి యాభై మంది ఉంటే ఆ దేశాన్ని కాపాడతాను. అబ్రహాముకి ఎందుకో మళ్ళీ అనుమానం వచ్చింది, ఒక నలభై మంది ఉంటే కాపాడతావా అంటాడు. సరే నీ మాటను బట్టి ఆ నలభై మంది ఉంటే ఆ దేశాన్ని కాపాడుతాను అంటాడు. అబ్రహాంకు మళ్ళీ అనుమానం వచ్చింది. విశ్వాసులకు తండ్రికే అనుమానం వచ్చేసింది. అంటాడు, ప్రభా కోపగించుకోవద్దురా ఆయన, ఒకవేళ అక్కడ ముప్పై మంది ఉంటారేమో, సరే నీ మాటను బట్టి ముప్పై మంది ఉంటే కాపాడతా. అబ్రహాంకు మళ్ళీ అనుమానం వచ్చింది, ముప్పై మంది కూడా ఉండరేమో. దేవా నన్ను మన్నించాలి, నన్ను కనికరించాలి, ఒక ఇరవై మంది ఉంటే కాపాడతావా? సరే ఇరవై మంది ఉన్నా కాపాడతా. అబ్రహాముకు మళ్ళీ డౌట్ వచ్చింది, ఇరవై మంది కూడా ఉండరేమో, పది మంది ఉంటే కాపాడతావా? ఖచ్చితంగా పది మంది ఉంటే కాపాడతానన్నాడు. అబ్రహాము ఒక దేశం పక్షాన దేవుని సన్నిధిలో చేసినటువంటి ప్రార్థన దేవునికి ఇష్టమయ్యింది. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఈరోజు మనం కూడా ప్రార్థించే వారమై ఉండాలి. దేశ క్షేమం కొరకు ప్రార్థించే వారమై ఉండాలి. ఎదుటివాని క్షేమం కొరకు ప్రార్థించే వారమై ఉండాలి. ఎదుటివాని స్థితి కొరకు ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. ఆమేన్, హల్లెలూయా.
ఎవరైతే ప్రార్థన చేస్తారో వారి జీవితాల్లో దేవుడు వారికి స్నేహితుడిగా మారిపోతాడు. నమ్మితే దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. అబ్రహాముకు నాలుగు లక్షణాలు కలిగి ఉన్నాడు. ఒకటి, విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు. రెండవది విధేయత కలిగి ఉన్నాడు. మూడవది పదే వంతునిచ్చే అలవాటు కలిగిన వాడు. నాలుగవది ప్రార్థించే అనుభవం కలిగిన వాడు, ప్రార్థనాత్మను కలిగిన వాడు, దేవునితో సంభాషించేటువంటి అలవాటు కలిగిన వాడు. దావీదు ముమ్మారు ప్రార్థన చేశాడట, దానియేలు ముమ్మారు ప్రార్థన చేశాడట. ప్రార్థన చేయడం అలవాటు చేసుకోండి. ప్రార్థన ఎప్పుడు ప్రార్థనలో ఉండండి, ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉండండి. ఖాళీ దొరికినప్పుడల్లా ప్రార్థనలో ఉండండి. పని చేస్తున్నప్పుడు ప్రార్థన చేయండి, నడుస్తున్నప్పుడు ప్రార్థన చేయండి, ప్రయాణంలో ఉన్నప్పుడు ప్రార్థన చేయండి, బండి నడుపుతున్నప్పుడు ప్రార్థన చేయండి, బస్సులో కూర్చున్నప్పుడు ప్రార్థన చేయండి, పని చేసుకున్నప్పుడు ప్రార్థన చేయండి, ఖాళీగా ఉన్నప్పుడల్లా ప్రార్థన చేయండి. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. దేవునితో సంభాషిస్తూ, దేవునితో సంభాషిస్తూ, దేవుణ్ణి ప్రార్థన చేస్తూ, దేవుణ్ణి ఘనపరుస్తూ, దేవుణ్ణి స్తుతిస్తూ మీ జీవితాన్ని గడపండి. ఖచ్చితంగా మీ జీవితాల్లో దేవుడు అత్యధికమైనటువంటి ఆశీర్వాదాలతో నింపుటకు సమర్థుడు. ఆమేన్, హల్లెలూయా. నేనంటాను, దేవుడు అన్యాయస్తుడు కాదు. అబ్రహామును ఆశీర్వదించిన వాడు నిన్నును నన్నును కూడా ఆశీర్వదించడానికి సమర్థుడు. నమ్మిన దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. నిన్ను నన్ను ఆశీర్వదించడానికి ఆయన బలవంతుడు. ఆయన అబ్రహాముతో స్నేహం చేసిన వాడు నీతోను నాతోను స్నేహం చేయడానికి ఆయన సమర్థుడు. నీతో స్నేహం చేయాలనుకుంటున్నాడు, నీతో ఉండాలనుకుంటున్నాడు, నీతో సమయాన్ని గడపాలనుకుంటున్నాడు, నీతో సమయంలో ఉండాలనుకుంటున్నాడు, నీతో ఆయన తన హృదయాన్ని కలిపి పెనవేయబడాలనుకుంటున్నాడు. ఆయన నీ హృదయం ఆయన హృదయంతో పెనవేయబడి ఉండాలని కోరుకుంటున్నాడు. కానీ మనలో సరైనటువంటి విశ్వాసము లేదు, సరైన విధేయత లేదు, దేవునికి లోబడే మనసు మనకు లేదు, ప్రార్థించే మనసు మనకు లేదు, దేవుని ఘనపరిచే విషయంలో మనం లోబడి ఉండలేకపోతున్నాం. ఈరోజు ఈ నాలుగు లక్షణాలు నువ్వు చేయగలిగితే ఖచ్చితంగా దేవుడు తన కృపతో నింపుటకు సమర్థుడు. అటువంటి కృప ప్రభు మన కుటుంబాల్లో మన జీవితాలు అనుగ్రహించి తన మహిమలో బలపరచును గాక. ఆమేన్. తలలో వచ్చేటి ప్రార్థన చేద్దాం. ఒక నిమిషం మన హృదయాలు తెరిచి ప్రార్థన చేద్దాం. మనం ఎంత విశ్వాసాన్ని కలిగి ఉన్నాం, ఎలాంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నాం, ఎలాంటి భక్తిని కలిగి ఉన్నాం. స్నేహితుడిగా, దేవునికి స్నేహితుడిగా ఉండగలిగినంత విశ్వాసం మనలో ఉందా? దేవునికి స్నేహితుడిగా పిలువబడగలిగినటువంటి విధేయత మనలో ఉందా?
ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, కృపగలిగిన తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలు. వినిన వాక్యాన్ని మరుదల నాటింపచేయండి నాయన. అయా మేము నీకు స్నేహితులుగా ఉండు భాగ్యం మాకు దయచేయండి. నీ కృపచేత బలపరచండి నాయన. నాయన కూడా వచ్చిన ప్రతి బిడ్డను మీరు దర్శించండి. అయా ఈ వాక్యం వింటున్న ప్రతి కుటుంబంలో నీ సమాధానం ఉంచండి, నీ సన్నిధి తోడుగా ఉంచండి, నీ అభిషేకం తోడుగా ఉంచండి. అబ్రహామును ఆశీర్వదించినట్లుగా నీ బిడ్డలు మీరు ఆశీర్వదించండి నాయన. అయా ఇగో తండ్రి, నీ వాక్యం వింటున్న బిడ్డల జీవితంలో నీ సమాధాన కార్యాలు జరిగించండి నాయన. ఆత్మాభిషేకం అనుగ్రహించండి నాయన. వారి కుటుంబంలో ఏ లోటులు ఉన్నాయో లోటులన్నీ తీర్చండి నాయన. అయా వారి హృదయాల్లో ఏ ఆశలు ఉన్నాయో వారి ఆశలను నెరవేర్చండి ప్రభువా. అయా అయ్యో తండ్రి, వాక్యం వింటున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి, నీ కృపచేత బలపరిచి ఆదరించమని. అయా మీకు స్నేహితులుగా ఉండే మనస్సును, నీకు స్నేహితులుగా ఉండే భావాన్ని, నీకు స్నేహితులుగా ఉండే ఆలోచనను, నీకు స్నేహితులుగా ఉన్నటువంటి జ్ఞానమును, ప్రవర్తనను మాలో దయచేసి మీరే మహిమ పొందమని ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామం బట్టి మిమ్మల్ని స్తుతించి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్.